హాయ్ అండి, అందరికీ నమస్కారము. అందరు ఎలా ఉన్నారా? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఈ రోజైతే మీకోసం మంచి టాపిక్తో మేము ముందుకు వచ్చాను. మీకు తంబాయిని చూస్తేనే అర్థమవుతుంది, ఎందుకంటే నేను గరుడ పురాణం గురించి చెప్పాలని అనుకుంటున్నాను. ఎందుకంటే గరుడ పురాణం చెప్పినా విన్న వాళ్ళకి ఎంతో మంచి జరుగుతుంది. మీరు చేసిన పాప పుణ్యాలు తొలగిపోతాయి. అందువల్ల గరుడ పురాణం ఖచ్చితంగా వినండి. ఎందుకంటే మనం గరుడ పురాణం చాలా విషయాలు తెలుసుకోవాలి. మనం చేసే పాపాలను కూడా తొలగించుకోవాలంటే గరుడ పురాణం అయితే ఖచ్చితంగా తెలుసుకొని మనం విని మన పద్ధతులు అయితే మార్చుకోవాలి. తల్లిదండ్రులు మరణించినప్పుడు గరుడ పురాణాన్ని కుమారుడు శ్రద్ధగా వింటే మరణించిన వారు ముక్తి పొందుతారు. ధర్మార్థ కామ మోక్షాన్ని ప్రసాదించేది, దుఃఖాన్ని నివారించేదైన ఈ గరుడ పురాణాన్ని ప్రయత్నం చేసి మరీ వినాలి. గరుడ పురాణాన్ని బ్రాహ్మణుడు వింటే విద్యావంతుడవుతాడు, క్షత్రియుడు వింటే భూలాభం, వైశ్యుడు వింటే ధనలాభాన్ని పొందుతాడు, శూద్రుడు వింటే పాపాల్ని పోగొట్టుకుంటాడు. గరుడ పురాణాన్ని చెప్పిన వారికి తగిన సత్కారం చేయాలి. సమస్త వస్తువుల్ని శక్తి కొద్దీ దానం చేయాలి. అలా చేయకపోతే ఫలితం ఉండదు. గరుత్మంత, పురాణాన్ని చెప్పే పౌర్ణికున పూజిస్తే నన్ను పూజించినట్టే అవుతుంది. పురాణం చెప్పినవాడు సంతోషిస్తే నేను సంతోషించినట్టే. ఇందులో ఏమాత్రం సందేహపడనక్కర్లేదు. గరుత్మంతుడా, యమలోకంలో వివిధ రకాల పాపాలు చేసిన వాళ్లకు శిక్షించడానికి మొత్తం నాలుగు లక్షల నరకాలున్నాయి. వాటన్నిటిని చెప్పడం సాధ్యం కాదు కనుక అందులో ముఖ్యమైనది ఇరవై ఒక్క నరకాల గురించి చెబుతాను, వినండి. ఎందుకంటే ఈ ఇరవై ఒక్క నరకాలు చాలా ముఖ్యమైనది. మనకి లక్షల్లో నరకాలు ఉన్నా ఈ ఇరవై ఒక్క నరకాలే చాలా కఠినంగా ఉంటాయి. అందువలన ఈ ఇరవై ఒక్క నరకాలు విన్న తర్వాత మీకు చేసిన పాపాలు కానీ అటువంటి తొలగిపోతాయి. ఈ ఇరవై ఒక్క నరకాలు విన్న తర్వాత మీరు చేసే పాపాలను కూడా ఆపేస్తారు. అందువలన ఈ ఇరవై ఒక్క నరకాలు అయితే ఖచ్చితంగా వినండి. మనమైతే ఇరవై ఒక్క నరకాలు చూసుకుందాము. ఒకటి, తామిశ్ర నరకం, బాగా చీకటిగా ఉండేది. లోహ శంకువు ఇనుప మేకులతో ఉండేది. మహారౌరవం ఎంతో దుఃఖాన్ని కలిగించేది. శాల్మాలి బూరుగు వృక్షాలతో నిండి ఉండేది. రౌరవం సామాన్యమైన దుఃఖంతో ఉండేది. ఇది చాలా కఠినమైన నరకం. సామాన్యమైన దుఃఖంతో అంటే చాలా కఠినమైన నరకం. కూట్మలం బాగా సూది మొనలాంటి మొగ్గలు కలిగింది. కాలసూత్రం ఇనుప పాశాలతో కూడుకుని ఉన్నది. పుతి మృత్తికం చీము కలిసిన మట్టితో ఉంటుంది. సంఘాతం సకల జంతువులు సంచరించేది. లోహితోదం రక్తం లాంటి నీళ్ళతో ఉంటుంది. సవిషం భయంకరమైన విషాలతో ఉంటుంది. సంప్రతాపనం బాగా తాపాన్ని అంటే వేడిని కలిగిస్తుంది. మహానిరయం ఎన్నో బాధల్ని కలిగిస్తుంది. కాకోలం భయంకరంగా పొడిచే కాకులతో ఉండేది. సంజీవనం పాపులకు కొద్దిపాటి శిక్షలు మాత్రమే విధించేది. సంజీవనంలో పాపులకు కొద్దిపాటి శిక్షలు మాత్రమే విధిస్తారనమాట. ఎందుకంటే అక్కడ సంజీవనం అంటేనే చాలా విలువైంది కాబట్టి.
మహాపదం చాలా దూరం వ్యాపించిన నరకం అన్నమాట. అవిచి ఎలాంటి తరంగాలు లేనిది, నీళ్ళతో ఉండేది. అతతామిశ్రమం భయంకరమైన చీకటి కలిగినది. కుంభీపాకం కడవల్లో పాపుల్ని ఉంచి వండబడేది. సంప్రతాపనం పాపుల్ని బాగా కాల్చేసి నరకం. తపనం కోటి సూర్యుల వేడితో పాపుల్ని దహించే నరకం. ఇదే చాలా కఠినమైన నరకం. తపనం అంటే కోటి సూర్యుల పాపుల్ని దహించే నరకం. అంటే సూర్య వేడుల్లో మనం చేసిన పాపాలకి మనకి సూర్యకాంతుల్లో మనకి శిక్ష అనేది పడుతుందన్నమాట. కుంభీపాకం అంటే నూనె కాగుతున్నప్పుడు మనకి దానిలో వండి పడేసేదన్నమాట. అందువల్ల ఈ నరకాలు అనేవి చాలా భయంకరంగా ఉంటాయి. ఈ ఇరవై ఒక్క ప్రధాన నరకాలు పాపులను శిక్షించే యమకింకురులతో నిండి ఉంటాయి. తమ తమ పాపాలకి తగ్గ శిక్షల్ని పొందిన పాపులు ఈ నరకాల్లో పడి కల్పాంతం దాకా శిక్షలు అనుభవిస్తూ ఉంటారు. భూలోకంలో జీవించి ఉన్నప్పుడు కేవలం తన స్వార్థాన్ని చూసుకుంటూ జీవించేవారు, పరోపకారం అన్నది ఏమాత్రం చేయని వారు, లోకంలో అందరినీ తమ సుఖం కోసం కష్టపెట్టేవారు మరణించాక యమలోకాల్ని చేరి తామిశ్రం అనే నరకాన్ని పొందుతారు. గరుత్మంతా, లోకంలో మానవుడు తన సంసారాన్ని పోషించుకోవడం అతడి ధర్మం. అయితే అందుకోసం అశయ మార్గాన్ని అవలంబించి తద్వారా తన సంసారాన్ని వృద్ధి చేసుకోవడం పాపం. అలాంటి పాపాలు చేసిన వాళ్ళు అంధతామిశ్రం అనే నరకానికి చేరుకున్నారు. లోకంలో ఇలాంటి వారి సంఖ్య అధికంగా ఉంటుంది. విన్నారు కదండి. ఇవి అయితే మనకి ఇరవై ఒక్క నరకాలన్నమాట. ఇవి గరుడ పురాణంలో చాలా క్లుప్తంగా చెప్పున్నారు. నేను తర్వాత వీడియోలో నరకాలను కలిగించే పాపాలు అంటే మనం ఏం చేస్తే మనకి ఎటువంటి పాపాలు ఉంటాయి అని ఖచ్చితంగా మీకు వీడియో తీసి ఖచ్చితంగా పెడతాను. ఎందుకంటే ఇవి చాలా ముఖ్యమైనవి. ఎందుకంటే ఇవి మనం నేర్చుకోవడం వల్ల మనం చేసే పాపాలను ఎలా తొలగించుకోవాలి, ఏ ఏ దానాలు చేస్తే మనం చేసిన పాపాలకి అదే కొంచెం అనేది శిక్ష తగ్గుతుంది అనేటివి ఖచ్చితంగా నేను తర్వాత వీడియో తీసి మీకు ఖచ్చితంగా పెడతాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ మీద ప్రెస్.